ఎవడో గంగేట్లోడు వచ్చిండు, పలానా పట్టవాడిలి 25 కిలోల గంజ ఎత్తుకపోయిండు.
ఇంట్లో వచ్చింది.
ఇంట్లో దోచి గంజ ఎత్తుకపోయిండు. వీళ్ళ భార్య వచ్చినాక నీ నాయనకు రోని, వర్ణానికి రోని, అయ్యకు రోని, అవ్వకు రోని, ఉత్త సాడు పోసి.
ఉత్సాహ సాడు వర్ణానికి గోత్రానికి.
గంట గుడికొచ్చాక.
ఓ మనిషి, నువ్వు ఎట్టెట్ల మనిషివే?
ఎట్టటి మనిషి, ఏ లెక్కల మనిషివే?
నువ్వు ఏ లెక్క మనిషివి?
దొప్పుడు దొబ్బితే దొంతుల్లో పడతాను.
దొప్పుడు దొబ్బితే దొంతుల్లో పడతాను.
అసలే నా పెద్ద పొక్క.
అసలు నాది పెద్ద పొక్క. ఏయ్ ఎముక పెద్దదిరా.
ఏ మొన్న ఇరుగుతా అతికింద 6 నెలలు వంటి అరలని చూడక.
ఏందని ఎట్టేస్తాను?
మరి నాదా పట్టు పూజ లేని గుళ్ళె పూజ చెయ్యు అంటే గుడి ముంగుడి పోయామన్నా గంటలు కొట్టినావానయ్యా నువ్వే
ఎవరు? నేనా? నేనెప్పుడు గంటలు కొట్టిందే? మొక్కు మొక్కవాయ అన్నావు, బొక్క బొరవని మొక్కుతానా?
మొక్కుతాను.
వెనక ఎన్ని అంటుకున్నది, ముంగట కన్ను అంటుకున్నది.
సరే, ఆ గంటలు కొట్టేది ఎవరో మరి నువ్వైతే నీకైతే తెలియదు కదా.
నాకేమెరక?
ఆ గుడి ముంగడికి వచ్చిన వాళ్ళు తల్లి సుభద్రాదేవి గుడి ముందుకు రామమ్మా నన్ను పేరు పెట్టి పిలుస్తారు. వచ్చిన వాళ్ళు ఆడలో మొగల్లో పోయి సుజాతికి ఈయనే ఉండు.
ఏయ్
గనగన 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 గనగ
ఏ ఆగరా నీ అవని గనగనవల నీ గుణంలా
నా చెప్పు.
చెప్పు.
వాడన్నదే. ఆడోళ్ళు ఆడోళ్ళతో మాట్లాడాలి, మొగోడు మొగోనితో మాట్లాడాలి. నువ్వు గుడి ముంగడి పోతే గుళ్ళె చీకటి నాకు భయం కాదా? వాడ కూసో,
మొగడాన్ని చూస్తాను పత్తి మంది
నువ్వు ముండవవుతావు. కానీ ఒక్క మాట, వాడు అలకలక్కువాడైతే ఈ ఊరు పొలుమారు దాటి దాకా తరిమి కొడతా. ఒకవేళ వాడే గట్టోడే వెనక మరితే నాకు గట్టేం కావాలి? నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద.
నువ్వెప్పుడు మీద అవుతావు?
2 గంటల వరకు
2 గంటలకు మీద అయితే వాళ్ళు చూస్తారు, కింద అయితే వాళ్ళు చూస్తారు.
ఎప్పుడైతే నువ్వు పని మీద అయిందే లెక్క కావాలి.
నువ్వు పోతావా నేను పోయిరానా?
ఏదైనా తాడ పేడ 12 గంటల వరకు తెలవాలి.
నువ్వు పోతావా నేను పోయిరా?
కూసో. మేక కిరికిరి లే లే
నా కిరికిరి మంచా కిరికిరి బిల్కుల్ బంద్.
అయ్యో బంద్ అయిందా?
కూసో. లే మళ్ళీ సంజయ్.
ఎవడు నీ అవ్వ మీటనా?
వాడెవడు?
ఏయ్
వాళ్ళ అత్త బిడ్డడు.
అచ్చినోడు ఎవడు ఆట మా పూజ భిన్నము చేసిండు. అగో గుడి ముంగడి పోయి వాగో ఎవడు కావత్తన సూచి వత్తనా అని వచ్చిన భగవంతుడా ఎవడు గుడి ముందుకు పోతానన్నాడా? మహా గుడి ముందు కత్తడమ్మ రామ రామ రామ. గుడి ముందు కత్తడమ్మ రామ రామ రామ. వచ్చినోడు ఎవడుండే రామ రామ రామ. అగో తన వంట గుడి ముందు కట్టే వరకు 60 ఏళ్ళ పెద్ద మనిషిని కళ్ళ చూసినాడు.
అగో ఉల్లాకు సన్నం ఊగుతాడు, సొప్పాకు సన్నం దోపుతాండు, గజ్జలేసిన కుక్కు ఊగినట్టు ఊగుతాండు. మా పూజ పిన్నం చేతుడు ఇల్లు అనుకుని వచ్చిన కళ్ళమనుకుని వచ్చినాడా. ఏ ఇంటికి పోయినా తారడు బియ్యం పెడతారు, ఏ కళ్ళం కాడికి పోయినా తాటడు వాటి పెట్టి ఎల్ల కొడతారా అట. అరే
బిడ్డ, నీ అన్నం తిన్ననా నీ పుణ్యం తిన్ననా అత్తనే పెడ పెడ కొడతాను ఏంద్ర కొడుక.
ముసలాడా, నా అన్నం నా పుణ్యం తింటానికి నాకు పుట్టినవరు నువ్వు?
ఈ కురుమలో పుట్టినవారు ఎక్కడి నుంచి వచ్చినారు?
వాళ్ళు ఫోన్ చేస్తా వచ్చినావు ఇక్కడ పండుగని మనకి ఎరకనారా?
ఏ మోకానికి బిడ్డ?
ఈ ముఖానికే.
నా కింది ఊసిపోయినాయి, మీది ఊసిపోయినాయి, కింది పనులు మీది పనులు ఊసిపోయినాయి.
ఏ పాపకి?
ఓటి అంటే ఓటి అవుతుంది, ఒర్రెల కాల అవుతుంది.
ఓ లలి,
ఆ కురుమలో బొక్క అరుగుతున్నాయి, ఇంత తలకాయ బొక్క కూడా తిని సప్పుడే వండుకోండి.
ఏయ్ ముసలాడా, వీడికి ఎందుకు వచ్చినావు?
ఒకటి అంటే ఒకటి అవుతుంది, ఒర్రెల కాలు అవుతుంది. కొడుక అనవకొండ అంటే గినవకొండ అవుతుంది, ఉంగరాలు అయితే ఉసిరాలు అవుతుంది.
గా ఒర్రెల్ని అయిపోకాలు అనవకొండే అను, ఉసరమాదే అను, అదానక్ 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 అదానక్.
గడ్డపాక, ఉల్లిగడ్డ, గిద్దముత్తారం, ఆకునూరు, గుద్దలపల్లె. ఏ
ముసలోడా, ఓ ముసలోడు కట్టెడ పెడతాను నీకులే వారకాళ్ళు
కట్టె కన్నునా బిడ్డ? నా కన్ను నాకే పని చేస్తలేవు, నీకెక్కడ పని చేస్తాయిరా?
అంతేనా? అరే నువ్వు పోరా, ఎందుకు వచ్చినావురా?
ఎష్టాలు చేస్తాను.
ఏ నీతో ఏం కాదు పో.
ఏ ఒట్టి ఉన్నోడు దీంతో ఏమైతుంది? మీ లెక్క ఎంత, బిషాద్ ఎంత, ఆదివారం ఎంత, సోమవారం ఎంత, నరసింగపురం రాజుగారి లెక్క ఎంత అనుకుంటాను ఆవురా? ఏ ఆర చెట్టు అనగబెట్టి గునుక చెట్టు వీకెత్త నీ గూడు గూడు మొత్తం కొట్టుకపోవాలి.
ఏ నీతో
పెంచ
ఏ నీ అసలు వాళ్ళ ఇంతమందిని చూసుకుంటా వస్తానా?
వాళ్ళని చూసి నొక్కెత్తు, నన్ను చూసి నొక్కెత్తు.
కట్టెడ పెడతానురా.
కట్టె కళ్ళు నాయిరా.
అరే పొట్టోడా, నీకు దెబ్బల పాపతే ఉన్నది,
ఏ కొట్టోడు గట్టోడు బెంచ అవుతుంది నీ పని.
నీకు దెబ్బల పాపతే ఉన్నది ఇవాళ. అరే మళ్ళీ నువ్వు నువ్వు నువ్వు
అవుతుంది.
ఏంద్రా?
కట్టె తీసి నీ కాళ్ళల్లో పెట్టింది అనుకో, ఈ ఊళ్ళో ఈ
అయితే
వద్దయ్యమ్మ నా తండ్రి.
మన్ను
కూర్చో.
పెడతాను పెడతాను రా.
లే రే కూర్చో.
పాపం అంటే ఏం చేస్తారు? గట్లున్నది వాడు.
గజ్జు గజ్జు గజ్జు, కరెంటు తీగలకే నడిపిస్తా గజ్జు.
ఎవరు నువ్వారా?
కోతిని కోతిని ఆడిచ్చినట్టు ఆడిస్తా.
కథ రావే కనుకమా అంటే మా అత్తలంగాలు మీ అత్తలంగాలు పెడతావు, నీకు రోగం పుట్టిందని చిత్రం వచ్చిందిరా.
అంటావు.
బిడ్డ
గజ్జు
ఆగరా,
లబ్బరు సాగేంతసేపే సాగుతుంది, ఆడదానికి ఇచ్చేంతసేపే ఇలువియాలి. ఎక్కువ గుంజిన అనుకో లబ్బరు సిటెన్లో అంటది. ఆడదానికి ఇచ్చేంతసేపు ఇవ్వాలి బిడ్డ.
అట్లా కాదబ్బా, మంచిగా నువ్వు ఎప్పటికీ నా బట్టలు అది విండవచ్చు, కానీ ఒక్కనాడు జ్వరం వచ్చినప్పుడు దాని బట్టలు పెడితే ఏమైనా తప్పున్నదా పెద్దవా చెప్పు.
గజ్జు కట్టనారా? మా అత్త అంటే మీ అత్త రోగం పుట్టింది ఏర్పడనా?
ఏ ఊరు ఉన్నా అమ్మా ఓ బిడ్డ, ఏ పల్లె ఉన్నా అమ్మా ఓ బిడ్డ, ఏ ఊరు ఉన్నా.
ఓ బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ,
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరి ఉన్న భూములు మందరాలు ఎక్కడా?
ఏముంటుందిరా జారుతాయిరా. మొన్ననే జారుతా కింది మీద హాస్పిటల్ 6 నెలలు పడిన చూడక జారుతాయిరా. నీ కట్టం పాడు వాడు ఏం కష్టం ఎలాగా జారుతాయి మనం.
జారేది నాది నాకు తెలియదా? అరే నా పేర్లవరా
నా పిల్ల అంటలేనురా
ఒక్కడే గుర్తుకు ముద్దగాలని మాట్లాడుతారు
బిడ్డ. ఆడదాని మీద గింత అనుమానం ఉండద్దు.
ఎందుకో.
ఇంటికాడ పిల్లలు నమ్మాలి, తాళ్ళ గమనైనా నమ్మాలి. తాళ్ళ గమనైనా ఎందుకు నమ్మాలంటే బిడ్డ కళ్ళున్నదంటే తాగాల, లేదంటే సపరేట్ రావాలి. చూసే పోయంటే చూసే పోతాడు. ఇంటికాడ పిల్ల నమ్మిన వరకు ఆయమన్నా కూర అంటే ఎత్తది, ఉడుకుడు అన్నం పెడుతుంది, బుక్క కుక్క ముచ్చట చెప్తుంది, ముందర ఊకుంటది కొడక. పచ్చని చేను చూసుకొని మురువాద్దు, గిసోటి పరుసు పిల్లని చూసుకొని మురువాద్దు కొడక. పచ్చని చేనికి ఎప్పుడు రోగం వచ్చేది తెలియదు, గిసోటి పరుసు పిల్ల ఏమన్నా ఎత్తుకొని పోయేది తెలియదు. నా పేరు చెప్ప ఓ బిడ్డ, పల్లె పేరు చెప్ప ఓ బిడ్డ. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మన వల్ల మందరాలు ఎక్కడ?
కన్నవాళ్ళు ఎవరే ఓ బిడ్డ, కొన్నవాళ్ళు ఎవరే ఓ బిడ్డ,
ఏ కట్ట వచ్చినాదే ఓ బిడ్డ, ఏ బాధ కలిగినాదే ఓ బిడ్డ, ఏ కట్ట వచ్చింది,
ఏ గడ్డ వచ్చింది, ఏ బాధ కలిగింది, వచ్చిన బాధలు నాతోటి చెప్పవా? వచ్చిన బిడ్డవైనా నా బిడ్డ నాతోటి చెప్పలేవా ఓ బిడ్డ? నా ఊరు పేరు చెప్పేదా ఓ నాన్న, పల్లె పేరు చెప్పేదా ఓ నాన్న, నా ఊరు పేరు చెప్పేదా ఓ నాన్న, పల్లె పేరు చెప్పేదా ఓ నాన్న. ఏమడగవతీవి ఏమి దానం చేతు నీళ్ళని నీళ్ళంటే ఏగినంత కలుగు కానాలి నీళ్ళంటే కలిగంత వచ్చునా. నాన్న రాజ్యం ఎక్కడున్నది ఓ నాన్న, దేశం ఎక్కడున్నది ఓ నాన్న. నాన్న ఇల్లని వచ్చినవా ఓ నాన్న, కళ్ళవాని వచ్చినవా ఓ నాన్న. నాన్న ఇంటికల్లా ఏ కళ్ళం కడిగల్లా వీననాడు పడవని బుక్కడం దానం చేస్తారు, పని కళ్ళం కడిపోతే పడవని దాన ధాన్యం చేస్తారయ్యా. తండ్రి బిడ్డ భక్తురాల, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరి ఉన్న భూముల వందనాలు తలుచుకొని ఉండడి దామరాలు ఎక్కనే బిడ్డ. అయ్యే సంగమయ్య ఇక్కడ దగ్గర బార 12 శుభశీల నగరం ఏవాడు. నా భర్త శుభశీల రాజు, నా పేరు సుభద్రాదేవి. ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నాడు. నా కొడుకు మంతరాజు, కొడుకు శశిరేఖ ఉండంగా కొడుకు తోట నాకు బిడ్డ కలగల్లా అని ఈ గుల్లల పూయబట్టిలే.
అరే రే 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 రే, ఎక్కడ నా దగ్గర కాదు 780 దూరాన శుభశీల నవరు వేలవాడ. నా భర్త పేరు శుభశీల రాజు, నా పేరు సుభద్రాదేవి. నా కొడుకు ఉన్నాడు గాని కొడుకు తోడ బిడ్డ కావాలని తిరిగిన తిరిలోకం హరిచిన నరలోకం తిరుపతి రంగం నంది మానంది పత్తి నారాయణ దేవుడు కొడుకుల సంతానం కానీ బిడ్డల సంతానం ఇయ్యబాయన. అందుకని ఈ పాడుబడ్డ గుళ్ళలో పోయే తర భక్తురాలా సంతానం లేదన్నోళ్ళు ఎవలమ్మా? సంతానం ఇచ్చేది మొగోళ్ళ వంతు, కాపాడుకున్నది ఆడోళ్ళ వంతు. నా చేతి సంతానం నేనెట్లా తీసుకో? కొడుకులా అన్నారా? కోడల్లా తెచ్చివా? బిడ్డలా అన్నావా? ఓరింటికి ఇస్తావా? నా చేతి సంతానం నేనెట్లా తీసుకో?
రామ ఓ రామ అయ్యో రామ రామ ఓ దేవా జంగమా చేతుల బలమై
చేతుల్లో బలమైతే సెంటిరిగా
నా దోసిల్ల దోసిల్ల బలమేది పోవా,
దోసిట్ల బలమైతే దోసకాయని బలం అవుతుంది, ఓళ్ళ బలం ఎత్తే ఒలికి కింద పోతుంది బిడ్డ,
ఇక బోడి దాతన ఒల్లె బలమేది పోనా, నా కొంగు దాన కొంగుల బలమేది పోవా,
పొంగులోన బలం ఎత్తే కొంటిరికం అవుతుంది.
ఇక సింగుల సింగుల బలమేది.
ఏయ్, నువ్వు కూడా అడుగు ఇట్లా.